Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు A P schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ఏమేం పథకాలు ప్రారంభం కాబోతున్నాయి, ఆ పథకాల ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అప్కమింగ్ స్కీమ్స్ ఏంటి అనే విషయం అయితే తెలుస్తుంది. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు త్వరలో రెండు కొత్త పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. ఆ పథకాలు కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ముందుగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం. సో ఈ రెండు పథకాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు త్వరలో అమలు చేస్తామని తెలియజేయడం జరిగిందండి. ముఖ్యంగా ఈ రెండు పథకాల ద్వారా మహిళలకు ఎలాంటి లబ్ధి చేకూరబోతుంది అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ముఖ్యంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా ఎటువంటి సహాయం అందే అవకాశం ఉంటుంది అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారి యొక్క పిల్లల చదువుల కోసం ఈ యొక్క పథకం ఉపయోగపడుతుందనేది సమాచారం అండి. గరిష్టంగా ఇద్దరు పిల్లలకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో ఇది ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, గవర్నమెంట్ అయితే పిల్లల చదువు కోసం పదివేల నుంచి ఒక లక్ష రూపాయల వరకు లోన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. నాలుగు శాతం అంటే పావలా వడ్డీతో రుణాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. మీరు లోన్ తీసుకున్న తర్వాత నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లింపులు అనేవి చేసుకోవచ్చు. అంటే నాలుగు సంవత్సరాలు సమయం అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీరు తీసుకున్న లోన్ని నాలుగు సంవత్సరాల్లో మీరు మళ్ళీ చెల్లించాల్సి ఉంటుంది. నాలుగు శాతం అంటే పావలా వడ్డీతో మీరు చెల్లించాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని అయితే త్వరలో అయితే ప్రారంభించబోతున్నారు డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం. సో ఈ పథకం ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, డ్వాక్రా మహిళలకు సంబంధించి వారి యొక్క ఆడపిల్లలకు వివాహానికి ఈ పథకం అయితే ఉపయోగపడుతుందనేది సమాచారం అండి. సేమ్ ఇందులో కూడా పదివేల నుంచి లక్ష రూపాయల వరకు రుణం అనేది అందించడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగు శాతం అంటే పావలాతో వడ్డీ రుణం అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా నలభై ఎనిమిది వాయిదాల్లో మీరు మీరు తీసుకున్న అమౌంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. సో సేమ్ ఈ రెండు పథకాలకు ఒకే అమౌంట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ వివాహం కోసం, ఇంకోటి వచ్చేసి పిల్లల చదువు కోసం అయితే ఉపయోగపడుతుందండి. సో ఓకేనా. సో ఈ రెండు పథకాలను సీఎం చంద్రబాబు నాయుడు గారు త్వరలో అయితే ప్రారంభించబోతున్నారండి. ఒకటి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం, అదేవిధంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం. సో ఈ రెండు పథకాలను అయితే దివాళీ కానుకగా ప్రారంభించబోతున్నట్లయితే సమాచారం మనకి వచ్చిన సమాచారం మేరకు నేను చెప్పడం జరిగిందండి. సో ఓకేనా.
అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సెకండ్ అప్డేట్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఒక అదిరిపోయే శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు అనేవి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే దివాళీ కానుకగా విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. అదేవిధంగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు అనేవి కూడా దివాళీ కానుకగా రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో ఈ పథకం ద్వారా మొత్తం ఏడు వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఖాతాల్లోకి అయితే జమ అవడం జరుగుతుందండి. రీసెంట్గా ఆగస్ట్ రెండవ తేదీన అన్నదాత సుఖీభవ మొదటి విడత ఐదు వేల రూపాయలు, అదేవిధంగా పీఎం కిసాన్ ఇరవయో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇప్పుడు రెండో విడత అదేవిధంగా ఇరవై ఒకటో విడత నిధులు అనేవి దివాళీ కానుకగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి జమ చేయబోతున్నారండి. సో ఏడు వేల రూపాయలు రైతులకు పెట్టుబడి సాయం అనేది దివాళీ కానుకకి అందబోతున్నట్లయితే సమాచారం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో సో వారికి సంబంధించి కూడా పదివేల రూపాయలు ఒకేసారి సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తున్నట్టు సమాచారం అండి. దివాళీ కానుకగా కౌలు రైతులకు వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లోకి డైరెక్ట్గా పదివేల రూపాయలు అయితే పడడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా సీసీఆర్డి కార్డు అనేది కలిగి ఉండాలండి. ఆ కార్డు కలిగి ఉంటేనే నిధులు అనేవి వాళ్ళ బ్యాంక్ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది. ఖచ్చితంగా కౌలు రైతులు ఆ యొక్క కార్డు అనేది తీసుకొని ఉన్నానండి, అప్పుడే మీకు నిధులు అనేవి రావడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క నిధులు డైరెక్ట్గా మీ బ్యాంక్ ఖాతాలోకి జమ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి. పీఎం కిసాన్కి అయి ఉండొచ్చు, లేదా అన్నదాత సుఖీభవ పథకానికి అయి ఉండొచ్చు. మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయించుకొని ఉంటేనే మీకు నిధులు అనేవి మీ బ్యాంక్ ఖాతాల్లో జమ అవడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ క్రాప్ నందు మీ యొక్క పంట వివరాలు నమోదు చేసుకుంటేనే ఈ యొక్క నిధులు అనేవి మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయని అయితే సమాచారం అండి. కాబట్టి ఈ క్రాప్ అనేది చేయించుకోండి. అదేవిధంగా మీరు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి, అప్పుడే మీ బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అనేవి జమ అవడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నానండి. అన్నదాత సుఖీభవ అదేవిధంగా పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి అయితే సో ఈ పథకం అనేది దివాళీ కానుకగా ప్రారంభించబోతున్నట్లయితే సమాచారం. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉండి ఇంకా ఎవరికైతే తల్లికి వందనం నిధులు జమ కాలేదో సో వారికి సంబంధించి మూడు వందల ఇరవై ఐదు కోట్లు పెండింగ్ నిధులు అనేవి విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఎవరికైతే హోల్డ్ బై డిపార్ట్మెంట్ ప్రాబ్లంతో ఇంతవరకు నిధులు అనేవి జమ కాలేదో వారికి, అదేవిధంగా ఎన్పిసిఐ ఇన్యాక్టివేట్ ప్రాబ్లంతో ఎవరికైతే ఇంతవరకు డబ్బులు అనేవి జమ కాలేదో వారందరికీ త్వరలో నిధులు అనేవి జమ చేస్తామని మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేయడం జరిగిందండి. అర్హత కలిగి ఉండి ఇంతవరకు ఆ నిధులు అనేవి కనుక మీకు జమ కాకుండా కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా నిధులు అనేవి జమ అవుతాయండి. దివాళీ కానుకగా ఆ నిధులను బ్యాంక్ ఖాతాలో జమ చేసే అవకాశం ఉందనేది సమాచారం. అప్పటి వరకు ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారు వేచి ఉండనండి, ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాల్లోకి నిధులు అనేవి జమ అవుతాయి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఈ మూడు పథకాలకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. దివాళీ కానుకగా కొన్ని పథకాలు అయితే ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా ఈ అక్టోబర్ నెలలో ఏమేమి పథకాలు ప్రారంభం కాబోతున్నాయి అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.